హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to V cooks one seven అండి. ఇవాల్టి రెసిపీలో మునక్కాయ మటన్ కర్రీని చూపించబోతున్నాను. ఏంటి మునక్కాయ మటన్ కర్రీనా? చాలా కొత్తగా ఉంది కదండి ఈ కాంబినేషన్. మీకు ఫస్ట్ టైం వింటున్నారా? సూపర్ కాంబినేషన్ అండి. ఫ్రెష్ మునక్కాయలతో చేసుకున్నారంటే టేస్ట్ అద్దిరిపోద్ది. ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే ఈ కూర. మునక్కాయ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఇంకొక మునక్కాయ వెయ్యవా అని అడిగి మరీ వేయించుకుంటారండి. మరెందుకు ఆలస్యం, రండి చూపిస్తాను. చూడండి, ఇక్కడ ముప్పావు కిలో మటన్ని తీసుకుంటున్నాను. నాలుగైదు సార్లు నీట్గా వాష్ చేసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసేసుకొని పక్కన ఉంచుకోవాలి. కావలసిన పదార్థాలన్నింటినీ చూడండి, ఈ విధంగా అన్నిటినీ రెడీ చేసి పెట్టుకోవాలి. కొబ్బరి అండి, అది కొబ్బరి, అల్లం తెల్లగడ్డ, ఎర్రగడ్డలు అన్నీ. మునక్కాయల్ని పైన మొత్తం జూరేసేయకుండా కొద్దిగా లైట్గా నార తీసి పెట్టుకోవాలి, అంతే అండి. ఎందుకంటే మొత్తం జూరేసారనుకోండి, కర్రీలో వేసినప్పుడు అవి మొత్తం ఓపెన్ అయిపోతాయి. ఇదేంటంటే నా దగ్గర పాత ఒక మునక్కాయ ఉండిపోయిందండి, పాపం ఎందుకు దాన్ని పడేయడం అని చెప్పేసి దాన్ని కూడా వేసేస్తున్నాను. అది ఆల్రెడీ కట్ అయిపోయింది, అందుకే మీకు చూపించాను. చెక్క, లవంగము, యాలక బుడ్డండి. గసగసాల్ని ఒక స్పూన్ తీసుకొని కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం మిక్సీలో అట్లే వేసామనుకోండి, అది బాగా ఫైన్ పౌడర్ లాగా అవ్వదన్నమాట. అందుకోసం మీరు లైట్గా రోస్ట్ చేసుకోండి. చెక్క, లవంగం, యాలక బుడ్డ వేసుకొని లైట్గా దీన్ని రోస్ట్ చేసుకొని వేసుకోండి. గసగసాలని కర్రీలో వాడుకోవాలండి, అది చాలా కూలింగ్ ఏజెంట్ అన్నమాట, కాబట్టి వాడుకోండి దాన్ని. మీకు తగినంత కొబ్బరిని వేసుకోండి. అల్లం తెల్లగడ్డ అండి, అదే అల్లం వెల్లుల్లి అంటారు కదా, అది వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ చేసి పక్కన ఉంచుకోండి. ఒక ప్యాన్ని పెట్టుకొని నాన్ వెజ్ కర్రీస్కి ఎప్పుడు కొంచెం ఆయిల్ పడుతుందండి, కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత బిర్యానీ ఆకు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, లైట్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు పావు స్పూన్ పసుపు వేసి పచ్చివాసన వెళ్ళేంత వరకు ఫ్రై చేసుకోండి. సన్నగా తరిగిన టమోటా ముక్కలండి. మీరు ఎంత మటన్ వేస్తున్నారు దానికి తగ్గట్టు టమోటా ముక్కల్ని తీసుకోవాలి. ఇక్కడ నేను మూడు నుంచి నాలుగు టమోటాలు తీసుకున్నాను. కొంచెం ఉప్పు వేసామంటే త్వరగా మగ్గిపోతుంది కాబట్టి ఉప్పు వేసి మొత్తం ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయి సాఫ్ట్గా అయిపోయేంత వరకు ఫ్రై చేసుకోండి.
ఇప్పుడు మటన్ కూడా వేసి కొంచెం మటన్ ముక్కలకి ఆయిల్ పట్టేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోండి హై ఫ్లేమ్లో. ఈ కర్రీలో మటన్ అనేది ఎముకలతో పాటు ఉంటే బాగుంటుందండి, బోన్లెస్ బాగుండదు. ఇలా బోన్స్తో పాటు ఉన్న పీసుల్ని ఎంచుకోండి, టేస్ట్కి చాలా బాగుంటుంది, కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత ఆయిల్ అంతా బాగా రిలీజ్ అవుతుంది కదా. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనా వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకోండి. కొంచెం కరివేపాకు, ఒక రెండు స్పూన్ల ధనియాల పొడి, ఒకటి బావు స్పూను మిరప్పొడి అండి. అది మాడిపోకుండా ఉండడం కోసం కొంచెం వాటర్ వేసి కలుపుకోండి. స్పైసెస్ అంతా దానికి పట్టాలండి. ఇప్పుడు తగినంత వాటర్ వేసుకొని మునిగేంత వరకు వేసుకోండి, ఎందుకంటే మటన్ ఉడకడానికి టైం పడుతుంది. ఎక్కువ విజిల్స్ పెట్టుకోవాలి కాబట్టి నీళ్ళు కొంచెం ఎక్కువే వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు కర్రీకి తగినంత ఉప్పు వేసుకొని టేస్ట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆ పేస్ట్ని ఇప్పుడే యాడ్ చేసేస్తున్నాను. మీకు ఒకవేళ ఇలా ఇష్టం లేదు, కొందరు ఏంటంటే కొబ్బరి పేస్ట్ని చివరగా యాడ్ చేసుకుంటారు మంచి ఫ్రాగ్రెన్స్ కోసము, లాస్ట్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించుకుంటారు. మీరు అలా అయినా ఉడికించుకోండి. నాకు ఇక్కడ అంత టైం లేక మొత్తం కలిపి ఒకేసారిగా పెట్టేస్తున్నాను విజిల్స్ పెట్టేటప్పుడే. ఇలా చేస్తే ఏంటంటే మొత్తం కర్రీ ఒకసారిగా ఉడికిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా కూడా మీరు ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి ఖచ్చితంగా. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత విజిల్స్ పెట్టుకొని, మటన్ కాబట్టి ఐదు నుంచి ఆరు విజిల్స్ పెట్టుకోవాలండి. ఆరు విజిల్స్ పెట్టుకుంటే సాఫ్ట్గా ఉడికిపోతుంది. మటన్ ఎప్పుడు మెత్తగా ఉండాలి. ఇప్పుడు ఆరు విజిల్స్ వచ్చిందండి. ఇప్పుడు చూద్దాము. చూడండి, నేను అప్పుడే అంత వాటర్ వేశాను కదా, చూడండి మొత్తం అబ్జర్వ్ అయిపోయింది. ఇంకా రెండు విజిల్స్ పెట్టి ఉంటే నా కూర మాడిపోయి ఉండేది. బాగా ఉడికిపోయిందండి. ఒక చిన్న పీస్ మీకు చూపిస్తాను. చూడండి, అలా అంటుంటేనే ఎంత సాఫ్ట్గా ఉందో అలా ఉండాలండి మటన్ ఎప్పుడు.
ఇప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకొని ఆ మునక్కాయలు, కట్ చేసిన మునక్కాయల్ని మనం ఇప్పుడు వేసుకోవాలండి. చివరగా వేసుకోవాలి, ముందే వేసామంటే మునక్కాయలు తొందరగా ఉడికిపోతాయి కాబట్టి మొత్తం చెదిరిపోతాయి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే ఆ మునక్కాయలకు ఉప్పు కారం పట్టేంత వరకు ఉడికించుకుంటే చాలండి. నాకు కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది, కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. మళ్ళీ పైనుంచి కొంచెం కొత్తిమీరని చల్లుకున్నాను. ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి మునక్కాయ కర్రీ, మునక్కాయ మటన్ కర్రీ. ఈ కాంబినేషన్లో ఒక్కసారైనా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా నచ్చుతుంది. అయితే ఫ్రెష్ మునక్కాయల్ని వాడండి, నాటు మునక్కాయలు అయితే ఇంకా చాలా బాగుంటాయండి. అద్దరిపోతుందన్నమాట కర్రీ, ఇంట్లో ప్రతి ఒక్కరికి నచ్చేస్తుంది. Thanks for watching అండి. అంతే అండి ఇవాల్టి వీడియో. బాయ్.